అండి, చెప్పండి మీరు వరలక్ష్మి గారు. Yeah! Yes. <laughs>
Hello ma'am. I'm sorry, please forgive me. Thank you. I love you. <laughs> Thank you much ma'am.
So much. చెప్పండి.
ఎన్ని రిజల్ట్స్ అంటే మ్యామ్ దాదాపు హండ్రెడ్స్‌లో ఉండొచ్చు. చాలా మంది రిసీవ్ చేసుకున్నాను. చాలా బీచెస్‌కెళ్ళాను. చెట్ల ఒక ప్రకృతి ఒ ఒ ప్రకృతి తన ఒడిలోకి నన్ను తీసుకుంది ma'am.
Love you.
Abundant of water, చెట్లు, ఆకాశం ఎన్నో చూస్తున్నాను. మనీ రిసీవ్ చేసుకున్నాను. ప్లస్ మా డ్యాడీకి గూడా చెప్పాను. తను గూడా హోపోనోపోనో చేస్తున్నాడు. అంతకుముందు ఎక్కువ గిరాకీ వచ్చేది గాదు.
హ్మ్.
ఇప్పుడు తనకు ఆయుర్వేదిక్ చాలా నడుస్తుంది. హెల్త్ ఎన్ అసలు ఎలా ఎలా నా లైఫ్ ఎలా అని ఎప్పుడు నెగెటివ్ మాట్లాడేటోడు ఇప్పుడు, ఇప్పుడు నేను ఏదో చేసి చూపించగలుగుతా.
So
నా పేరు మారు మ్రోగాలి. ఇంత అసలు ఎంత కాన్ఫిడెన్స్ మ్యామ్. అసలు నేను చేయాలనుకున్నాను మ్యామ్.
look at that. Beautiful. Amazing.
చాలా రిసీవ్ చేసుకున్నాను మ్యామ్. అందరిని ఇప్పుడు నే- నేను కూడా అప్‌లిఫ్ట్ చేయాలి. అందరిని హోపోనోపోనో నేను ఒక మ్యాజికల్ హీలర్‌ని అని చెప్పి
Love you. Look at that. అంతే, మనందరం కలిసి ఎర్త్‌ని అప్‌లిఫ్ట్ చేయాలి. Very good. Love you.
క్షణంలో ma'am, fraction of సెకండ్స్‌లో ఇట్లా అనుకోని ఇట్లా అనంగానే అట్లా అయిపోతున్నాయి అసలు.
Love love you, love you, love you so much.
<laughs>
Yes అండి. Thank you. I love you. Narayana గారు.
Thank you ma'am. Thank you.
Narayana గారు ఫస్ట్ నేను వస్తున్నాండి. ప్రభా ప్రతాప్ గారు and beautiful girls. I'm sorry, please forgive. Thank you, love you. Yes అండి, చెప్పండి. <laughs>
ఆ, మేడం గారు, నవంబర్ లో మీకు నేను విశాఖపట్నంలో ఫ్లాట్ తీసుకున్నానండి, అక్కడ అడ్వాన్స్ ఇచ్చాను అని చెప్పేసి చెప్పాను మీకు.
ఓకే.
అది ఈ నెల రిజిస్ట్రేషన్ కి వచ్చింది. అది ఆ రిజిస్ట్రేషన్ కి వచ్చేటప్పుడు ఈ బ్యాంక్ లోన్ అనేది లేట్ అవుతుందని ఓనర్ ఆయన కొంచెం ప్రెజర్ ఇస్తారు.
ఓకే.
ప్రెజర్ ఇస్తే ఏమంటే ఆయన యుఎస్ఏ నుంచి వచ్చారు రిజిస్ట్రేషన్ చేయడానికి. ఆ టైం అయిపోతుందండి, నేను ఫిఫ్టీన్ సెవెంత్ వెళ్ళిపోతున్నాం అని చెప్పి అంటే, లేదు సార్ అయిపోద్ది అని చెప్పేసి ఇలాగ అయిపోద్దని నన్ను నన్ను కాన్ఫిడెంట్ గా ఉన్నాను.
ఓకే.
ఆ బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. ఆ ఖచ్చితంగా మీకు అవుతుంది సార్, మీరు సెవెంత్ లాగా రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పాను. మీరు చెప్పిన ప్రకారము అది అది ప్రాసెస్ రన్ అవుతుంది. ఆ నేను కూడా ఇది ఖచ్చితంగా చేయగలనని నమ్మకంతో ఉన్నాను మేడం. ఆ మీరు ఆ కాన్ఫిడెంట్ తో ఉన్నాను madam. Thank you madam, thank you, thank you, thank you
అద్భుతం. మీరు water glass technique use చేయండి, క్యాండిల్ టెక్నిక్ యూస్ చేయండి, బే లీఫ్ టెక్నిక్ యూస్ చేయండి. ఆన్ గోయింగ్ మీరు కాన్ఫిడెంట్ గా ఉండండి. ఓకే అండి.
thank you madam, thank you thank you.
You love you so much. Love you. Yes అండి. సంజన గారు. Yes yes yes. <laughs> Love you.
Sujana Sujana madam, Sujana.
నమస్తే.
I'm sorry, please welcome. Thank you, love you అండి.
Sorry, please thank you, love you. Yes అండి, ఏం తెచ్చారు?
గోల్డ్ తెచ్చాను.
లవ్లీ.
ఇప్పుడే జస్ట్ అండి ఒక టెన్ మినిట్స్ అంతే తీసుకొని ఇంట్లోకి వచ్చాను.
ఏ క్లాస్ మిస్ అయ్యారా?
ఈరోజు ఫ్రైడే.
మళ్ళీ వినండి, క్లాస్ అస్సలు మిస్ అవుద్ది. This is very very important.
లేదు మ్యామ్. లేదు.
Congratulations. అందరు క్లాప్స్ కొట్టండి, మీరు claps కొడుతున్నారు.
Thank you, thank you అండి.
Lovely lovely. Yes my
ఈ ఈ వీక్ లో ఈ
అయ్యో సారీ, ఇంకేమైనా చెప్పాలా? నేను ఆఫ్ చేసేసాను.
ఈ వీక్ లో టూ టైమ్స్ తీసుకున్నాను. ఈ వీక్ లో టూ టైమ్స్.
అసలు చూడండి చూడండి, యూనివర్స్ అటు వెళ్ళిపోతుంది. మీరు మీ వైపు తెచ్చుకోండి యూనివర్స్ని, మీకు మీ వైపు కూడా తెచ్చుకోండి. ఆమ్ని ప్రెసెంట్ యూనివర్స్ అందరికీ ఈక్వల్ గా వస్తుంది. తను చూసారా ఎక్కువ వాడుకుంటున్నారు యూనివర్స్ ని. Yeah, demand demand. Beautiful, lovely. Yes అండి ప్రతాప్ గారు, మా ప్రతాప్ గారు అసలు రెడ్ వేసేసారు, ఇంకంతే, ఇంకా తిరుగులేదు.
Hello madam, I'm sorry, please forgive me.
yes అండి, I'm sorry, please.
Thank you madam.
Yes,
Madam, ఈ రోజు నా బర్త్డే మేడం, మీరు నన్ను విష్ చేయండి మేడం నన్ను.
happy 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 birthday Pratap గారు. హ్యాపీగా
Thank you, thank you so much madam. ఇప్పుడే మా మిస్సెస్ లక్ష్మి వచ్చింది, మేడం గారిని ఒకసారి కాంటాక్ట్ అవ్వు సాధ్యపడద్దామా అంది. సో ట్రై చేస్తానని చెప్పాను తనకి.
అందరు బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ పంపించండి. అమేజింగ్ అమేజింగ్ గా ఉండాలి ఈ స్పెషల్ బర్త్డేలో.
Thank you madam.
మీకు మీకు కావాల్సిన abundant of life and health and wealth and dance చేసుకుంటూ మీ దగ్గరికి రావాలి, హిప్ డాన్స్ చేసుకుంటూ. Okay,
Thank you, thank you, thank you so much madam.
love you, love you.
Madam ఒక రెండు పాయింట్స్ ఒక రెండు పాయింట్స్ మాట్లాడతాను మేడం. టైం ఇస్తారా? టైం ఇస్తారా?
మాట్లాడండి, ఇది is your birthday, మాట్లాడేసేయండి.
Hello, okay okay madam. Madam.
Yes అండి, మీరు చెప్పండి రిజల్ట్ అంటే.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am. First of all మీకు నిజం
Love you so much. Oh, I love you, love you, love you.
thank you, thank you so much ma'am. నిజంగా యూనివర్స్ నా పైన బ్లెస్ బ్లెస్ ఉంది కాబట్టే నేను మీ క్లాస్ లో జాయిన్ అవ్వగలిగాను. నిజంగా నేను డిసెంబర్ రికార్డెడ్ క్లాస్ లో జాయిన్ అయ్యాను మ్యామ్. మేము ఒక ల్యాండ్ కొన్నాం మ్యామ్. అక్కడ రిజిస్ట్రేషన్ అయింది, పూజకి వెళ్ళాము.
Okay.
నేను ల్యాండ్ కి బోర్ కి అంతా హోపోనోపోనో చేసుకొనేసి హోపోనోపోనో చేసుకొని బోరు స్టార్ట్ చేశాను మ్యామ్. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫీట్ లోనే three inches water ma'am. Super గా వచ్చింది, చాలా బాగా వచ్చింది మ్యామ్. నిజంగా చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నేను ఒకరికి సిక్స్ లాక్స్ ఇవ్వాల్సి ఉన్నింది, అది అర్జెంట్ గా ఇవ్వాల్సి ఉన్నింది. కాకపోతే వన్ సింగిల్ పైసా నా దగ్గర లేదు.
Okay.
కానీ నా ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చి నా దగ్గర త్రీ లాక్స్ ఉంది, నీకు కావాలంటే పెట్టుకో, నాకు ఫిబ్రవరిలో కావాలి అని చెప్పింది. త్రీ లాక్స్ అడ్జస్ట్ అయ్యింది. మళ్ళీ ఇంకొక ఫ్రెండే తనుగా తనే కాల్ చేసి మాట్లాడుతా ఉన్నింది, ఇలా నాకు కావాలి అమౌంట్ అంటే, అయ్యో టూ అండ్ హాఫ్ ల్యాక్ నా దగ్గర ఉంది తీసుకో అని చెప్పింది. అలానే ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్ అలానే వాళ్ళకి ఇచ్చేసాను మ్యామ్.
Okay.
కాకపోతే మళ్ళీ నేను వాళ్ళకి రిటర్న్ ఇయ్యాలి. కానీ on the spot, on the time నాకి ఆహ్, వచ్చి నేను ఇ- ఇవ్వగలిగాను మ్యామ్.
I universe
ఈ రోజు రూట్ చక్ర మెడిటేషన్ చేసుకున్నాను మ్యామ్. చాలా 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 బాగుంది మ్యామ్. నిజంగా చెప్తా, నాకు టీయర్స్ వస్తుంది మ్యామ్.
I I I I
నిజంగా నేను మాట్లాడలేకపోతున్నాను ma'am. చాలా బాగుంది మ్యామ్. ఆ లం సౌండ్, ఆ హోపోనోపోనో చాలా బాగుంది మ్యామ్. నేను టూ బుక్స్ తీసుకొచ్చి పెట్టుకొని ఉన్నాను మ్యామ్. ఇది నేను అసలు ఓరియంటేషన్ తర్వాత తీసుకొచ్చి పెట్టినాను. నేను ఎల్లో పేపర్ లో గ్రీన్ పెన్ తో రాసుకుంటాను అఫర్మేషన్స్ అంతా.
Excellent.
ఆమ్, తర్వాత మీ ఆ, నేను ఓరియంటేషన్ విన్న తర్వాత ఈ బుక్స్ అన్న ఈ రోజు తీసాను మ్యామ్. ఈ బుక్ ఈ రోజు తీస్తే బుక్ లో ఎప్పుడు నిందో తెలియదు మ్యామ్. త్రీ థౌసండ్ ఉండింది మ్యామ్.
Root chakra.
ఎలా ఉన్నిందో తెలియదు మ్యామ్.
I told you root chakra.
నిజంగానే మ్యామ్, నిజంగా నేను రూమ్ లో రూమ్ లో నిల్చుకుంటాను, డాన్స్ వేస్తాను. నిజంగా ఇప్పటి వరకు నేను డాన్స్ అదన్నీ వేయలేను.
I know, I know.
చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. నిజంగా హ్యాపీగా ఉంది మ్యామ్.
Lovely. మన హ్యాపీగా ఉండడానికి వచ్చాం.
నిజంగా నాకు నిజంగా మ్యామ్, నిజంగా మిమ్మల్ని లైఫ్ లో నేను ఒక్కసారన్నా నేను మిమ్మల్ని మీట్ అవ్వాలి మ్యామ్. నిజంగా మీరు నిజంగా మా అమ్మ మ్యామ్. నిజంగా చాలా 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 హ్యాపీగా ఉంది మ్యామ్.
మీరు చూసారా అండి తన ఎలాగా హార్ట్ చక్ర తన శక్తి కదిలింది తను రూట్ చక్ర చేసుకోగానే.
ఎలా?
That's what she is expressing her feelings. అది తను వెళ్ళిపోయింది, నెక్స్ట్ చక్ర దగ్గరికి వచ్చింది. అందుకని she is expressing that love and affection. చూసారా? అద్భుత అమోఘం. సో ఎవ్రీథింగ్ ని నోటీస్ చేయగలగాలి.
టూ వీలర్ లో టూ వీలర్ లో వెళ్తా ఉంటే కూడా బొమ్మ ఇలా ఇలా అనుకుంటాను.
ఆ అంతే.
మా పిల్లలు ఏంటి మా షేక్ చేస్తాను అంటున్నారు.
అది క్రియేటివ్గా వెళ్ళండి. ఇంకొకటి చెప్తాను. ఆ యా పోయింది. చూసారు తన హ్యాపీనెస్ ఎంత హ్యాపీ, చిన్న పిల్లలాగా ఉంది. అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. ఏదైనా coffee తీసుకెళ్తున్నా ఇలా వెళ్తే ఇలా ఇలా వెళ్ళేవాళ్ళు ఇలా ఇలా తీసుకెళ్ళండి, ఇలా ఇలా తీసుకెళ్ళండి, డిఫరెంట్గా వెళ్ళండి, క్రియేటివ్గా వెళ్ళండి, టడా తీసుకెళ్ళండి.
Thank you so much ma'am.
ఈసారి మీ హస్బెండ్ కాఫీ తీసుకెళ్ళేప్పుడు ఏమండి కాఫీ తీసుకోండి, టీ తీసుకోండి, టడా తీసుకెళ్ళండి, ఎగురుకుంటూ వెళ్ళండి, టక్ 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 టక్, సంథింగ్ క్రియేటివ్గా ఉండండి. డబ్బులు ఎలా వస్తాయి, ఆపర్చునిటీస్ ఎలా వస్తాయి, మీ ఎనర్జీ షిఫ్ట్ అవుతుంది, మీకే తెలుస్తుంది. ఓకే,
నిజంగానే మ్యామ్, నేను మా అక్క వాళ్ళకే, నా కజిన్కే నేను ట్వంటీ లాక్స్ వరకు ఇవ్వాలి మ్యామ్. నాకు నాకు మా మా అక్క వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వట్లేదు. వీళ్ళు నాకు
ఆ!
అవుతోంది మ్యామ్. కానీ నిన్న గాని నాకు ప్రెషర్ అనిపించింది మ్యామ్. కానీ ఆన్ the spot ఆ ఆ ఆ సిట్యుయేషన్ వచ్చినప్పుడు ప్రెషర్ అనిపిస్తుంది మ్యామ్. కానీ లేదు, ఖచ్చితంగా నేను ఎలా అయినా ఇవ్వగలుగుతాను, ఖచ్చితంగా నేను ఇచ్చేయగలుగుతాను, హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను.
ఈఎఫ్‌టి, ఈఎఫ్‌టి, ఈఎఫ్‌టి. ప్రెషర్ రాగానే ఈఎఫ్‌టి చేసుకోండి. ప్రెషర్ రాగానే ఈఎఫ్‌టి చేసుకోండి. యెస్, నాకు ప్రెషర్ ఉంది. నాకు ప్రెషర్ ఉంది. నాకు ప్రెషర్ ఉంది అని చేసుకోవాల్సిందే. ఇంకా వేరే ఆప్షన్ లేదు మనకి.
నేను అందరూ రిజల్ట్స్ చెప్తా అంటే thank you, thank you my dear inner child. నేను కూడా రిజల్ట్ మ్యామ్ తో షేర్ చేసుకుని హ్యాపీగా
హ్మ్. That's మంచి మంచి రిజల్ట్స్ చేసేసుకున్నారు.
thank you, thank you ma'am.
అద్భుతం. Okay my dear friends.
Ma'am ఇది సాల్ట్ సాల్ట్ వేసి పెట్టాను మ్యామ్.
Yes, చెప్పండి.
అది ఇలా ఇలా అయిపోయింది మ్యామ్. అది
ఎలా అయిపోయింది? గ్రీన్‌గా అయిపోయిందా? వైట్‌గా అయిపోయిందా? ఓహ్! అది తీసేసి ఆహ్, వైట్ కాదు గ్రీన్‌గా కూడా వచ్చింది కదా!
ఇలా వైట్,
గ్రీన్‌గా వచ్చింది.
అది వాటర్ పేపర్ మ్యామ్. అది ఎల్లో పేపర్ లో గ్రీన్ పెన్ తో రాసి పెట్టాను మ్యామ్. ఇది పైనంతా వైట్ గా ఇలా వచ్చేసింది మ్యామ్.
ఓకే. ఓకే. అది సాల్ట్‌లోనా? ఎక్కువ వేశారు. సరే తీసేసేయండి. మళ్ళీ పెట్టండి. ఇంకో షా సాల్ట్ పెట్టండి. మంచిది. ఎప్పుడైనా క్రిస్టల్స్ ఫార్మ్ అవుతే it's a positive energy. Ah, so don't worry that.
okay,
So అంత మంచిది.
ఇది తీసేసి ఇంకొకటి పెట్టేయచ్చా మ్యామ్ ఇప్పుడు?
యెస్. యెస్. పెట్టే యాహ్!
ఈ రోజే చేసేయచ్చా?
పెట్టేసేయండి.
ఓకే.
పెట్టేసేయండి. So thank you very మచ్.
ma'am అది ఒక నిమిషం.
అంత బ్యూటిఫుల్ ఏ నాన్న చెప్పు నేను.
ఓరియంటేషన్ క్లాస్ లో నెక్స్ట్ క్లాస్ కి వచ్చే వరకు, అంటే ట్యూస్డే సెషన్ స్టార్ట్ అయ్యే వరకు ప్రాబ్లమ్ షీట్ ని సాల్ట్ వాటర్ గ్లాస్ లో పెట్టమన్నారు.
హ్మ్.
అది అప్పటి వరకేనా, కంటిన్యూ చేయాలా?
హర్షిత, నీకు ఎందుకు తెలియదు నాన్న? ఎవ్రీ త్రీ డేస్ తర్వాత మార్చి పెట్టుకోమని చెప్తున్నాను. అర్థమైందా అండి అందరికి ఇక్కడికి? ఆ! అది it's it's not that అది అయిపోయింది అంటే అది తీసేయండి. లేదు అవ్వలేదంటే ప్రతి త్రీ డేస్కి తీసి సాల్ట్ వాటర్ చేంజ్ చేసి మళ్ళీ పెట్టండి. ఒకవేళ స్కెచ్ పెన్తో రాస్తే అది మెల్ట్ అయిపోయింది చూసారు, కలర్ వచ్చింది, అది తీసేయండి. మంచిగా నీట్గా మార్క్ వాటర్ ప్రూఫ్ మార్క్స్ ఉంటాయి కదా, ఇప్పుడు నేను పెట్టింది అయితే వాటర్ ప్రూఫ్ మార్క్ అలాగే ఉంది. నేను వాటర్ చేంజ్ చేస్తాను, కానీ ఆ పేపర్ అలా ఉంచుకోవచ్చు.
ఓకే.
లేదు పేపర్ పాడైపోయిందంటే మళ్ళీ ఎవ్రీ త్రీ డేస్కి ఆ ఆ ఈవెంట్ పోయే వరకు, అంటే అది మీకు రిజల్ట్ వచ్చే వరకు ఉంచాలి. ఎవ్రీ త్రీ డేస్కి మార్చాలి. ఎస్
ఓ, అంటే ఈ సాల్ట్ వాటర్ ఇప్పుడు నేను చూపించాను కదా మ్యామ్, అది త్రీ డేస్ వన్స్ చేంజ్ చేస్తా ఉండాలా మ్యామ్?
ఎస్ ఎస్ అండి.
Okay okay, thank you, thank you so much ma'am, thank you so much.
Love you so much for touching your heart. Yes అండి. ఇంకా ఏంటి, నేను ఇంగ్లీష్ క్లాస్కి ఇవాళ సెలవు ఇచ్చేద్దాం. <laughs> ఎస్ అండి, మాట్లాడండి. ఎస్ అండి. గౌరీ గారు, శ్రీనివాస్, ఎస్ ఎస్ చెప్పండి.
ఆ, అవును.
ఎస్ నమస్తే.
I'm sorry, please forgive me.
Sorry please forgive me. Thank you love.
Thank you, I love you.
చెప్పండి చెప్పండి.
శ్రీనివాస్, ఆ, గౌరీ శ్రీనివాస్ సింగర్ వాళ్ళ wife madam.
Yes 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 Gauri Srinivas గారు. ఏరి మరి మరి శ్రీనివాస్ గారు?
డ్యూటీకి వెళ్ళారు మేడం.
ఓ అవునా, ఓకే ఓకే. ఎస్ అండి, చెప్పండి చెప్పండి చెప్పండి.
అయితే నాకు నా నవంబర్లో క్లాస్కి జాయిన్ అయ్యాను, health and రిలేషన్షిప్లో జాయిన్ అయ్యాను.
I know I know I know
అప్పుడు నాకు చెవులో హోల్ పడిందని అన్నాను కదా madam.
I know I know. అవును, నాకు remember.
Test చేయించుకున్నాను మేడం, అది హోల్ క్లోజ్ అయిపోయింది మేడం. ఆపరేషన్ అన్నారు, అయితే ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే క్లోజ్ అయిపోయింది madam.
Congratulations! Beautiful, amazing. Look at that.
Three four lakhs ఖర్చు అవుతుంది అన్నారు మేడం. ఓ అసలు చాలా సంతోషపడినాం. డాక్టరే అసలు ఏంటి మిరాకిల్, అసలు సర్జరీ లేకుండా అది హోల్ మూసుకోదు అని చెప్పారు మేడం.
మేము ఏం చేస్తామో మీకు తెలియదు డాక్టర్, మీరు ఇక్కడ మా క్లాస్లో డాక్టర్స్ కూడా ఉన్నారు డాక్టర్ అని చెప్పండి.
అప్పుడే నాకు ఎగిరి గంతేయాలని అనిపిస్తుంది మేడం.
ఎస్, వేసేయండి వేసేయండి, గంత వేసేయండి అనిపిస్తే ఆపొద్దు. మీ సెక్రల్ చక్రకి వెళ్తారు తొందరగా వెళ్ళండి. అది excellent, beautiful, amazing. Love you అండి, love you so much, love you. Okay Harshita, ఇంకా మనం వెళ్దాము, నెక్స్ట్ క్లాస్ టైం అయిపోతుంది.
Yes ma'am.
మనం సండే టూ థర్టీకి మీట్ అవుతున్నాం my dear friends. అందరూ గుర్తుపెట్టుకోండి, చక్కగా మీ క్వశ్చన్స్కి ప్రిపేర్ అయ్యి రండి. అలా అని ఈ కష్టానికి ఎలా ఆ కష్టానికి ఎలా అనకండి, నాలెడ్జ్ని ఎలా యూజ్ చేసుకోవాలో అడగండి. అంతా full free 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 free. Okay, అన్ని హాయిగా మాట్లాడుకుందాం, చక్కగా ఎక్స్ప్రెస్ చేసుకుందాం. వీలైతే బోల్డ్ అన్ని రిజల్ట్స్ తీసుకురండి. ఆ రోజు మా ప్రశాంత్ అడుగుతున్నాడు, మేడం బోల్డ్ అన్ని రిజల్ట్స్ కావాలి సండే. అరే నేను వాళ్ళకి ఆన్సర్స్ ఇస్తానంటే నువ్వు రిజల్ట్స్ కావాలంటే ఎస్, అదే మంచిది, అది కోరుకోవాలి. అలా ఇంటెన్షన్ ఉంటే మా ప్రశాంత్కి బోల్డ్ మంది రిజల్ట్స్ వస్తారు. That's a great thing. Okay okay my dear friends, bye bye. I'm sorry, please forgive me. Thank you. I love you Harshita, Prashanth and Prasad Maya, Prasad Maya, Prasad Maya నాకు కనిపించండి.
Yes ma'am. Bye.
Yes, Prasad Maya, bye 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 bye. నమస్తే అండి, నమస్తే అందరికీ అందరికీ. మనం సండే పర్సనల్గా మాట్లాడుకుందాం అందరం. ఓకే సరే మరి, bye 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 everybody. Love you, love you so much.